Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్ వచ్చేసి Nadergul నుంచి ఆదిబాట్లకి వెళ్ళే 100 ఫీట్ రోడ్డు. ఈ రోడ్కి జస్ట్ థర్డ్ బిట్ తీసుకొచ్చాం మనం సేల్కి. ఓపెన్ ప్లాటు, సౌత్ ఫేసింగు, 1000 గజాల ఓపెన్ ప్లాట్ వచ్చేసి సేల్కి తీసుకొచ్చాం, 1000 Sq.Yds. Location చూసుకుంటే Nadergul village, Saroornagar mandal, Badangpet municipality, Ranga Reddy district వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకు 100 ఫీట్ రోడ్కి థర్డ్ బిట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు ప్లాటు డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ వచ్చేసి 90 ఉంటుంది, విడ్త్ వచ్చేసి 100 ఉంటుంది. టోటల్గా 90 100 సైజులో 1000 గజాల ప్లాట్ మనం సేల్కు తీసుకొచ్చాము. అలాగే మనకు ఫ్రంట్లో వచ్చేసి 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. Crystal clear title, crystal clear documents ఉన్నాయి. దీని ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 35,000 చెప్తున్నారు గజానికి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇక్కడ ముందల కడ్డీలు కనిపిస్తున్నాయి కదా, ఇది హద్దు. వెనకాల వచ్చేసి మనకు గోడ కనిపిస్తుంది కదా, హద్దు అనమాట. ఇవి హద్దులు. రోడ్ ఫేసింగ్ చూడండి, మీకు బాగుంటుంది. 90 రోడ్ ఫేసింగ్, 100 విడుతుల్లో ఉంటుంది. ఇక్కడ కడీల దగ్గర నుంచి వెనక్కి ఇటు సైడ్ ఫెన్సింగ్ ఉంది కదా, అక్కడ వరకు ఉంటుంది అనమాట. ల్యాండ్ వచ్చేసి వెనక గోడ వరకు ఉంటుంది. ఈ కడి దగ్గర నుంచి అక్కడ గోడ వరకు. ఇటు చూసుకుంటే అక్కడ ఆ కడీలు ఉన్నాయి కదా, ఫెన్సింగ్ చేసిన కడీలు ఉన్నాయి కదా, అక్కడ వరకు అనమాట. ఆ బైక్ అవతల కనిపిస్తుంది కదా, అది ప్లాటు. ఈ 100 ఫీట్ రోడ్కి థర్డ్ బిట్టు. గజం వచ్చేసి 35,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ ఏమి ఉండదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ సీరియస్ బయర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు friends. Thank you, thank you for watching this video friends.